హాయ్ అందరికీ. ఈ ఆకుకూర అయితే చాలామందికి తెలిసి ఉండదు బహుశా. ఇదైతే చిలక ముట్టాకండి. ఈ కూర అండ్ రాగి సంగటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మా అమ్మ పొలం నుంచి తీసుకొచ్చింది మా ఇంటికి. ఈ ఆకంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసి ఒక 90% ఆ వాటర్లో ఉడికితే చాలు. ఇందులోకైతే మనం డ్రై కారం అయితే వేయమండి, ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పొడే వేస్తాము. ఇదిగోండి ఇక్కడ 9 నుంచి 10 అయితే ఎండుమిరపకాయలు తీసుకుంది. ఎండుమిరపకాయలు బాగా వాడిన తర్వాత కొంచెం రాగి పొడి అయితే వేసింది మా అమ్మ. ఈ రాగి పిండిలో ఉన్న పచ్చితనం పోయేంతవరకు అయితే బాగా వేపుకుంది. వేపి పక్కన పెట్టేసింది. ఇక్కడైతే 90% అయితే నీళ్ళల్లో ఉడికిన ఆకుని ఎక్స్ట్రా వాటర్ ఉంటే వంపేసుకున్న తర్వాత మనం కాకపెట్టుకున్న పాలు అయితే పోసుకొని ఆ 10% కూడా చేసుకుంటే చాలు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వాడ్చుకున్నవి అయితే మా అమ్మ రోట్లో వేసి దంచుతుంది. మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మరీ మెత్తగా అయితే అవసరం లేదండి, కొంచెం కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలు. ఉప్పు అయితే ఉడకబెట్టేటప్పుడు అయితే వేయలేదండి ఆకు, ఇప్పుడు వేసి దంచుతుంది. సరిపడేంత మొత్తం ఇక్కడే వేసుకొని దంచుకోవాలి. ఇది దంచుకున్న తర్వాత కొంచెం 5 నుంచి 6 వరకు ఎల్లుల్లిపాయలు అయితే వేసి మెత్తగా దంచుతుంది. ఈ దంచుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళి అక్కడ మనం ఉడకబెట్టుకున్న ఆకులో వేసుకొని మెత్తగా పప్పును ఎనుపుకున్నట్టు ఎనిపేసుకుంటే చాలండి. ఎనిపేసుకున్న తర్వాత ఇంకా పోపు వేసుకోవడానికి అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా పోపులో ఏం వేసుకుంటామండి, కొన్ని పోపు దినుసులు, కొన్ని తెల్ల చిన్నుల్లిపాయలు 5 నుంచి 6 అయితే వేసుకుంది, 2 ఉప్పు మిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇంకా మనం మెత్తగా మెనుపుకున్న కూరనైతే దీంట్లో వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకుంటే చాలు. కూర అయితే చాలా బాగుంటుంది. మీకు ఎక్కడైనా దొరికితే మిస్ చేయకుండా ప్రిపేర్ చేసుకొని రాగి సంగట్లో అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఇక్కడ చూడండి మా అమ్మ నాకైతే పెడుతుంది, నేను తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. సరే మరి ఉంటాను అందరికీ.